हाँ ये सब लोग खड़ा हो रहे हैं, हम लोग भी खड़ा होंगे। अरे वाह, अरे वाह, साला डर के मारे बंद हो गया।
Enjoy the contest and look forward to seeing you throughout the evening. Thank you so much. Now time, ladies and gentlemen, for the toss for our very first match of the Cricket World I L T twenty.
Stadium అంతా పొగ పొగ అయిపోయింది. వారే వా, super super.
Desert Vipers, Dubai Capitals, Dasun Shanaka.
Dasun Shanaka captain है, Dubai capital वाला।
Match referee, Mister Roshan Mahara.
Sam Curran और Dasun Shanaka captains.
And joining them on stage will be Peter and Hari India for the season.
ఇట్లాంటి విజువల్ చాలా అంటే చాలా రోజుల కింద అసలే అంటే అసలే చూడలే.
Thank you very much.
ఇట్లాంటి విజువల్ చూస్తాను కూడా అనుకోలే. ఈ వీడియోలు ఉన్నట్లు. అబ్బా అబ్బా అబ్బా, మైండ్ బ్లోయింగ్. అయ్యో అయ్యో,
Sam Curran, thank you very much.
మొత్తం
What are you going to do on the
fire sets అన్ని తీసేయటిరు చూడండి. వా, salute Dubai International Stadium.
Times
Super అంటే సూపర్, నెక్స్ట్ లెవెల్ విజువల్ కదా. అబ్బా అబ్బా అబ్బా, మొత్తం స్టేడియం అంతా పొగ పొగ అయిపోయింది. ఇగో శామ్ కరణ్ మాట్లాడుతున్నాడు. బాబా, next level visual, next level.
This game from the last couple of days, how's the team been up to?
ఒక్కటేసారి దీపావళి చేస్తే ఎట్లుంటుందో అట్లా చేసేసిర్రు దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో. సూపర్గా, వర్ణనాతీతం అంటే వర్ణనాతీతం అది.
Excited for you to be back in this How excited for you to be back in this part of the world?
ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించేటంత visual. Match number first Desert Viper toss గెలిచింది. ఫస్ట్ బౌలింగ్ ఎంచుకున్నదన్నమాట. Dasun Shanaka Dubai Capitals captain, Desert Viper captain Sam Curran. Sam Curran toss గెలిచి బౌలింగ్ ఎంచుకున్నాడు. దసున్ శనక టీం బ్యాటింగ్ చేయబోతుంది అనమాట. వా, మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you అంటే thank you so much. ఎన్నిసార్లు thank you చెప్పినా తక్కువనే, ఎందుకంటే ఈ ఆపర్చునిటీ ఇచ్చుడే ఎక్కువ అంటే స్టేడియంలో మ్యాచ్ చూడడానికి, మ్యాచ్ చూడడమే ఎక్కువ అంటే ఇంత సూపర్ విజువల్ చూపించిర్రు. సూపర్ అంటే సూపర్. మీరు కూడా చూసేయండి. ఇగో మొత్తం స్టేడియం అంతా పొగ పొగ అయిపోయింది. ఇగో అస్సలే మనిషి ఏర్పడకుండా అయిపోయింది మొత్తం. అన్ని గానే టపాసులు వేల్చిళ్ళు స్టేడియం పైన నుంచి కింద నుంచి ఓహో ఓహో అనేటట్లా చేసేసిర్రు.